టీ పోసేస్తున్నావా? Good morning.
Good morning.
ఓహో, ఏంటి ఈరోజు మీ ఇంట్లో Tiffin?
Idli. మా ఇంట్లోనా?
మన ఇంట్లో టిఫిను.
ఇడ్లీ.
మీ ఇంట్లో అంటే ఊరుకోదండి, నేనేదో సరదాగా అంటుంటాను. అది సంగతి. ఇదిగో ఇడ్లీ పిండి అయితే రెడీ చేసేసింది మా అమ్మాయి చక్కగా. దీంట్లో ఏమేమి వేసిందో అడిగి కనుక్కుందాము. ఈలోపు టీ తాగేద్దాము, ఆరిపోతున్నాయి కదా అందుకని. నమస్తే అండి అందరికీ, నేను మీ బుజ్జమ్మ. ఎలా ఉన్నారు అందరు? బాగున్నారా? అందరికీ గుడ్ మార్నింగ్. ఏంటమ్మా అయిపోతుందా?
యాహ్!
చేసేస్తున్నా. ఇదిగో వేసేసిందండి. ఎన్ని ప్లేట్లు ఉంటాయి దీంట్లో?
4.
4 ఉంటాయండి. 3 ప్లేట్లకి వేసేసింది. దీనికైతే ఏ రాసి పెట్టా?
నెయ్యి రాసా.
నెయ్యి రాసి పెట్టింది అనమాట. నెయ్యి రాస్తే టేస్ట్ బాగుంటుంది, ఒకటి తొందరగా వస్తాయి, ఈజీగా వస్తాయి అనమాట ఉడికిన తర్వాత ఇడ్లీ.
ఈజీగా వస్తాయన్నమాట.
ఏమేమి వేసావు ఇడ్లీ పిండిలో మాతో కూడా చెప్పు తల్లి కొంచెం.
అందుకనేసి. హ్మ్. మినప్పప్పు.
మినప్పప్పు,
ఒక గ్లాస్ అంటే మీరు ఎంత చేసుకోవాలనుకుంటే అంత. దానికి రెండింతలు ఇడ్లీ రవ్వ సెపరేట్ సెపరేట్‌గా నానబెట్టుకోండి. నేను మినపప్పు నానబెట్టేటప్పుడు కొన్ని మెంతులు, కొంచెం సగ్గుబియ్యం వేసాను.
కొన్ని మెంతులు, కొన్ని సగ్గుబియ్యం అంట. సగ్గుబియ్యం చలువ చేస్తుంది, ఒకటి మెత్తగా వస్తుంది, ఫ్లఫీగా ఇడ్లీ టేస్ట్ బాగుంటుంది.
టేస్ట్ కూడా వస్తుంది.
మెంతులు కూడా చలువ చేస్తుంది, టేస్ట్ బాగుంటుంది. అంటే కొంచెం వేయాలి, ఎంతంటే ఒక్క పావు స్పూన్ వేయాలి ఇంత పిండిలో. తర్వాత ఒక సగ్గుబియ్యం ఎంత వేసావు?
సగ్గుబియ్యం కూడా చాలా కొద్దిగా వేసా. మినపప్పు కాదు, అదేమంటారు మెంతులు లాగే.
మెంతులానే ఒక అర స్పూను అర స్పూను సగ్గుబియ్యం, ఒక పావు స్పూన్ మెంతులు అయితే వేసిందంటండి. వేసి చక్కగా నానబెట్టుకొని మినపప్పులో రుబ్బుకున్న తర్వాత ఆ ఇడ్లీ రవ్వ అయితే కలిపేసింది. అది సంగతి. ఇప్పుడైతే వేసేస్తుంది. ఉడికిన తర్వాత మళ్ళీ చూద్దామా. ఎంతసేపు ఉడకబెట్టాలి తల్లి?
ఎంత ఇడ్లీ ఉడికిందాక కొంచెం ఒక.
ఇడ్లీ ఉడికిందాక. అది సంగతి. ఓకేనండి, మనం పైకి వెళ్ళి ఏమొచ్చినాయో చూద్దాము. పువ్వులు అవన్నీ చక్కగా. అమ్మయ్య, పైకి వచ్చేసామమ్మా మన లిటిల్ గార్డెన్లోకి. ఇక్కడి నుంచి అమ్మమ్మ బట్టలు ఆరేసారు ఈరోజు. చక్కగా పావురాళ్ళు వచ్చినాయి హ్యాపీగా. పువ్వులు అయితే మల్లెలు చాలా వచ్చినాయి. మందారం అయితే ఒకటి వచ్చింది. ట్రైన్ అయితే వచ్చేసింది. బాగుంది కదా, అదనమాట సంగతి. మీ బుజ్జమ్మ సంతోషమే సంతోషం, ట్రైన్ వస్తే చాలు. ఇప్పుడు మనం ముందుగా సూర్యభగవాను చూసుకోవాలి, ఉదయాన్నే కదా. అబ్బా ఇదిగోండి, గుడ్ మార్నింగ్ అందరికీ. మన సూర్యభగవానుడికి సూర్యదేవాయ నమః. అదనమాట సంగతి. ఇదిగో చెట్ల నుంచి బాగుంది కదా, పొద్దున్నే కాబట్టి ఇంకా 9 అయింది ఇప్పుడు అంతే, అందుకనే ఇట్లా బాగుంది. చాలా చల్లగా ఉంది కొద్ది చెట్టు కింద హాయిగా. ఇదిగో చెట్టు నీడ చూడండి, ఇప్పుడు దాకైతే ఇక్కడ దాకా ఉంది ఇప్పటి వరకు 9 వరకు. హాయిగా ఏదైనా పనులుంటే చెట్ల పనులన్నీ ఇక్కడ కూర్చొని చేసుకుంటా చెట్టు నీడకి, హాయిగా ఉంటుంది ప్రశాంతంగా. ఇంకా కొంచెం అయిందంటే చెట్టుకి ఆకులన్నీ రాలిపోయినాయి కదా, ఇంకా నీడ ఉండదు తర్వాత. అందుకే పొద్దుటే వస్తా ఒక్కోసారి వీలైతే, లేకపోతే సాయంత్రం. ఎన్ని పూలు వచ్చాయో చూద్దాం. ఇదిగోండి ముద్ద మందారం అయితే ఒకటి పెద్దగా వచ్చింది బాగా ఇవాళ. ఒక్కోసారి చిన్నగా వస్తుంది ఒకటి వచ్చిన, ఇవాళ అయితే ఒక్కటి వచ్చినా పెద్దగా బాగా వచ్చింది. చూసారా ఎంత బాగుంది కదా. తర్వాత ఇదిగో రేఖ మందారానికి ఒక మొగ్గ వచ్చింది, రేపు విచ్చుకుంటుంది అనుకుంటా. తర్వాత ఇక్కడ నుంచి ఇలా వెళ్తే వంకాయలు మాత్రం ఫుల్గా వచ్చినాయి, మనం కట్ చేశాను కదా. ఇగో చూసారా కోడిగుడ్డు వంకాయలు సూపర్ ఉన్నాయి కదా. ఎన్ని వచ్చినాయి మొత్తం? ఇదిగో మొత్తం నాలుగైతే పెద్ద పెద్ద నాలుగేంటి ఆరు దాకా ఉన్నాయి. పెద్ద కాయలేమో నాలుగు కనిపిస్తున్నాయి పైకి. చూపిస్తా ఉండండి, కనిపించట్లేదు కదా. అదే ఇక్కడ కూడా ఈ చెట్టు కూడా వచ్చేస్తున్నాయి ఫుల్. పచ్చిమిర్చి అయితే ఇదిగో మంచిగా వస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇక్కడికి వస్తే మల్లెపూలు చూపిస్తా. మల్లెపూలవాన, వామ్మో 1 2 3 4 మొగ్గలైతే ఇంకా చెప్పనే అక్కర్లేదు, ఫుల్ మొగ్గలు అనమాట. చూసారా, వావ్ బా ఎంత బాగుందమ్మా. 5 ఇంకొకటి వచ్చింది ఇక్కడ చిన్నది కింద, బాగుందమ్మా బాగుంది. ఇక్కడ వచ్చింది గుత్తులు గుత్తులు పువ్వులు అయితే భలే సంతోషం. ఇక ఇవన్నీ అవి చూసారా, ఎంత హ్యాపీ, ఎంత బాగుంది కదండి. చూద్దాం ఇంకా ఎక్కడ ఇంకా ఇటేం వచ్చాయి చూద్దాము. అబ్బో ఆ మల్లె చెట్టుకు కూడా ఫుల్ వచ్చినాయిగా. ఇగో కలర్ పూలు అయితే ఇవి వచ్చినాయి ఇవాళ. గులాబీ అయితే ఫుల్గా ఒకటి విచ్చుకుంది చక్కగా. పచ్చిమిర్చి అయితే చూడండి, ఇదిగో ఫుల్ చెట్టు నిండా కనిపిస్తున్నాయి మీకు. ఇదిగో చెట్టు నిండా కాపు భలే ఉంది. పావు కిలో ఈ ఒక్క చెట్టుకే పావు కిలో దాకా కాయలు అవుతాయి. ఏంటమ్మా వంగిపోయావు వంగకు, అది అట్లుండు అమ్మయ్య. ఇవన్నీ చూసుకోవాలండి, పొద్దున్నే వస్తే కానీ హాయిగా ఉంటుంది ఇవన్నీ చూసుకోవడానికి. నీడగా ఈ ఎండకి పెద్ద ఎండ అనిపించదు, ఇంకాసేపు ఉంటే మాత్రం ఎక్కువైపోయింది. ఇదిగో గులాబీ ఒకటి, చెర్రీ టమాటాస్ అయితే ఉన్నాయి, రేపు కోసేస్తా కొన్ని. ఇవాళ చెర్రీ టమాటాలు పచ్చడి ఉంది మనకి జయలక్ష్మి వ్లాగ్స్లో, మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఎవరన్నా వెళ్ళి చూడొచ్చు. ఈ దీంట్లో మాత్రం ఇవి వేసేస్తున్నాను ఇవాళ చక్కగా. ఇడ్లీ తీసేటప్పుడు కూడా చూద్దాం, రుబ్బేటప్పుడు చూడలేదు కదా ఎలాగూ. మీకు ఒకటి చూపిస్తాను. ఇది చూసారా, మరో పువ్వు అంట, ఇది ఎలా వచ్చిందో నేను ఫస్ట్ టైం చూస్తున్నాను. ఈ చెర్రీ టమాటాలు విత్తనాలకైతే ఎండిపోయినాయి చక్కగా. తర్వాత ఇది మాసుపత్రి పువ్వు చూడండి ఎలా వచ్చిందో. ఇదే కాదు మీకు ఇదేంటి దీన్ని ఏమంటారు, ఇదండి వామాకు చెట్టు పువ్వు చూడండి ఎట్లా వచ్చిందో ఫుల్గా. ఇది పూలు వచ్చే కాలం అనుకుంటా. ఇదేమో విరజాజి మొగ్గ, ఫస్ట్ టైం మా చెట్టుకి రావటం. చెట్టు చూసారా ఎంత ఉందో, చాలా చిన్నగా ఉంది. <laughs> నల్లదేదో తిరుగుతుంది, దాన్ని ఏమంటారు, తుమ్మిద ఏ సీతాకోకచిలుకలు అన్నీ తిరుగుతుంటాయి మన చిన్న తోటలో, భలే ఉంటుంది. ఇదిగో ఇంత చిన్నది చెట్టు అయితే. ఇదిగో ఈ మూడే కొమ్మలు వచ్చినాయి, పువ్వు మాత్రం ఒకటి వచ్చింది. ట్రైన్ వచ్చేసింది.
కదా. బాగుంది బాగుందమ్మా. తర్వాత ఇదిగో పచ్చిమిర్చి 2 ట్రైన్లు వచ్చినాయి ఇవాళ. ఓకే, ఇప్పుడు మీకు చూపిస్తా చూడండి మల్లెపూలు. ఇక్కడ కూడా, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, 3 విచ్చుకున్నాయి. మొగ్గలు అయితే ఇంకా ఫుల్గా ఉన్నాయి చూడండి. అబ్బా దేవుడా, ఇదిగో ఇవన్నీ కోసేద్దాం, విచ్చుకున్న పూలన్నీ కోసేద్దాం. ఇప్పుడు ప్రాణం ఒప్పదు కానీ తప్పదు కదా మనకి, కోసుకోవాలి. ఇటు వెళ్తే ఒకసారి మన గార్డెను ఒక రౌండ్ వేసుకుని వెళ్ళాలి. ఎట్లుందో నేను పొద్దున్నే వస్తా, సాయంత్రం ఒకసారి వస్తా. ఆకాశంలో పచ్చిమిర్చి ఇలా ఉంది కదా, ట్యాంక్ ఎక్కించానండి డబ్బాని, అందుకే ఎట్లున్నాయి, బాగుంది కదా. ఎక్కడుంటే ఏంటి, భూమి ఆకాశం లేనిదే మనకి ఏమీ లేదనమాట. ఇక్కడ చూసారా, ఇది మొత్తం పచ్చిమిర్చి కాపు అయితే భలే వచ్చింది. అబ్బా సూపర్. చాలు ఇంక ఇట్లా చూసుకుంటుంటే చాలు, పొద్దున్నే లేసి వచ్చి హాయిగా ఉంటుంది ప్రశాంతంగా ప్రాణానికి. ఇక ఇక్కడికి వస్తే టమాటాలు ఫుల్గా పండిపోయినాయి. కోసి టమాటా పచ్చడి చేస్తా, పచ్చి టమాటాలతో ఒక పచ్చడి, బాగా పండిన వాటితో ఒకటి, బాగుంటుంది, టేస్ట్ బాగుంటుంది అలా చేస్తే విడివిడిగా. ఇదిగోండి ఇక్కడ నీళ్ళు అయితే పెట్టాను, ఉన్నాయా? ఈ డబ్బాలతో పెడతాం కదా, ఒక్కోసారి ఇష్టమైతే వచ్చి తాగుతాయి. పెద్ద బిల్డింగ్ కదా, అక్కడక్కడ పెడుతుంటాను. ఇది ఇట్లా ఉన్నాయా దీంట్లో కూడా? ఏం చేస్తే తెలుసు ఈ పావురాళ్ళు, కింద నీళ్లు పోస్తాం కదా చెట్లకి, పారుతూ ఉంటాయి నీళ్ళు, అవి తాగుతాయి. లేకపోతే అక్కడ పెద్ద బకెట్లో చెట్టు కింద పెడతా, అవి తాగుతుంటాయి అనమాట. వాటికి అట్లా ఇష్టం అలవాటు అయిపోయింది. ఇదిగో చెర్రీ టమాటాలు పెద్దగా వచ్చినాయి చూడండి, ఎంత బాగున్నాయి, ఎర్రగా పచ్చడి ఉంటుందండి, మామూలుగా ఉండదు. ఇంకొకటి తెలిసింది ఏంటంటే చారు పెడితే టమాటా రసం పెడితే అయితే సూపర్గా ఉంటుందంట అది. ఇవన్నీ చెర్రీ టమాటాలు మొలకలు అనమాట, ఇప్పుడే వస్తున్నాయి. ఇంకా వేయాలి అమ్మ, ఇక్కడ ఉన్నాయి. ఇది షుగర్ ఆకు తినండి, షుగర్ ఉన్నాడు పొద్దున్నే లేవగానే ఒక ఆకు తీసుకొని చక్కగా కడుక్కొని తింటే పరగడుపున మంచిదంట, షుగర్ డౌన్ అవుతుందంట, మంచిగా ఆరోగ్యానికి మంచిది మొత్తానికి. అది నాకు చెప్పటం రావట్లేదు, ఎందుకంటే నాకు బీపీ ఉంది కానీ షుగర్ లేదు, దేవుడి దయ వల్ల. లో బీపీ ఉంది, బీపీ కూడా బాగా బీపీ డౌన్ అయితే మాత్రం కళ్ళు తిరిగి పడిపోవడం ఇంకా అట్లా అయితే ఉంటుంది. అది ఇప్పుడు ఇది అయిపోయింది కదా, మనం ఇడ్లీ వేస్తున్నాం కదా స్టవ్ మీద నుంచి దించేటప్పుడు ఎంత ఫ్లఫీగా వచ్చినాయో చూద్దాము, చక్కగా భలే ఉంటుందన్నమాట. కరివేపాకు చెట్లు చూడండి ఎంత బాగా వచ్చినాయో చక్కగా, ఇదిగో నీట్గా చూసారా, భలే వచ్చినాయి మొత్తానికి. బాగుందమ్మా బుజ్జమ్మ, మీ తోట బాగుంది. ఇంకేంటమ్మా పువ్వులు చూపించావు కదా, ఇంకేం చూపించాలి అంటే బాగుంది బాగుంది. ఈ మల్లెపూలు అయితే మళ్ళీ మళ్ళీ చూడాలమ్మా మనము. ఇది చూసారా టమాటా ఒకటి, ఇక్కడ పచ్చిమిర్చి ఒకటి పండిపోతే తీసేసాను నిన్న. ఒకటి వస్తే ఏంటండి సూపర్ అంతే, అది సంగతి. ఇగో వంకాయలు. సరే మనం ఇంట్లోకి వెళ్ళి ఇడ్లీ చూద్దాం. ఇదిగో చూసారా, ఇది మొగ్గలు రాలిపోతాయి, ఏరుకొని వెళ్తా. ఎందుకు? టీలో వేసుకోవడానికి. చాలా జుట్టు బాగా వస్తుంది, గ్రో. అమ్మయ్య, ఇక్కడ అన్నీ రాలిపోయి ఉంటాయి, తీసుకుని వెళ్ళాలి మనం. రోజుకు ఒక పూటకి టీకి అయితే వస్తాయండి. మీరు ట్రై చేయండి తప్పకుండా, చాలా బాగా పెరుగుతుంది. మాకైతే చిక్కగా అయిపోయింది జుట్టు అంతా, భలే అయింది అసలు, బాగుంది బాగుంది. మీకు దొరికితే మాత్రం ట్రై చేయండి. ఊర్లలో బోల్డ్ ఇగో ఇక్కడ రెండు పడ్డాయి. రెండేంటమ్మా మూడు పడ్డాయి. ఊర్లలో ఏంటమ్మా ఎన్నెన్ని దొరుకుతాయి హ్యాపీగా. నేనే ఇక్కడుండి ఇంత మెయిన్ సిటీలో దేవుడి దయవల్ల చిన్న దేవుడి దయవల్ల నాకు చిన్న అవకాశం ఇచ్చాడు దేవుడు, సరే కదా అని ఉపయోగించుకుంటున్నా. ఇదిగో చెట్లు పెంచుకొని హాయిగా మనమే హ్యాపీగా టీలో వేసుకొని కాసేసుకుంటే జుట్టు పెరిగిపోతుంది, హెల్త్కి మంచిది, స్కిన్కి కూడా చాలా మంచిది. ఇలా చేయండి వీలైతే. ఊర్లలో అయితే బొచ్చెడు పూలు ఉంటాయి కదా, హెయిర్కి కూడా పెట్టుకొని రుబ్బుకొని భలే ఉంటుంది. సరే మరి మనం ఇంట్లోకి వెళ్ళి ఇడ్లీ అయిపోయిందని చూసి తినేద్దాం, ఆకలేస్తుంది. 9 దాటిపోయింది ఇప్పుడు. పైకి వచ్చి నేను అన్నీ చెక్ చేసుకుంటూ ఉంటా కదా. ఈ పువ్వులు అయితే కోసిన తర్వాత చూపిస్తాం మళ్ళీ మీకు, ఓకేనా? మనం ఇప్పుడు ఇంట్లోకి వెళ్ళి చూద్దాం ఏం జరుగుతుందో. ఇదిగోండి ఇక్కడైతే చక్కగా దేవుడికైతే అలంకరణ జరుగుతూ ఉందన్నమాట. మందార పువ్వులు అయితే మన తోటలోవే, అలాగే బిలవపత్రాలు కూడా మన ఇంట్లో చెట్టు ఉంది కదా అక్కడదేనమాట. చక్కగా తీసుకొచ్చి మా వారైతే అలంకరిస్తూ ఉన్నారు. ఇలా దేవుడికి అలంకరణ అయిపోయిన తర్వాత చక్కగా మనం వంట రూమ్లోకి వెళ్ళి ఏం జరుగుతుందో చూద్దాము. ఇప్పుడు పూజ అయిపోతుంది కదా, దేవుణ్ణి అయితే మనస్ఫూర్తిగా కోరుకుందాం. అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలని కోరుకుంటున్నాను. ఎట్లా ఉడికినాయమ్మా ఇడ్లీ చూద్దాము. ఇదేంటమ్మా పొయ్యి మీద ఏదో ఉడుకుతుందిగా, సగ్గుబియ్యం జావా.
ఇది సగ్గుబియ్యం జావ.
ఏంటి ప్రాసెస్ చెప్పు.
సగ్గుబియ్యం నానబెట్టినా పర్లే, నానబెట్టకపోయినా పర్లే, పొయ్యి మీద వేసేసుకొని మనకి ఎంత కావాలో అంత వాటర్ వేసేసుకొని 2 యాలక్కాయలు కొట్టేసుకున్నాక బెల్లం, షుగర్ లేదా పటిక బెల్లం మూడిట్లో ఏదో ఒకటి యూజ్ చేసుకొని ఎండాకాలం ఉన్నంత కాలం తాగితే చలవ.
చలవ పాలు పోయొద్దా?
పాలొద్దు.
అట్లయితేనే చలవ చేస్తుందంట. ఇడ్లీలు మాత్రం ఫ్లఫీగా, దూదుల్లాగా, స్పాంజీగా, మెత్తగా భలే అయితే వచ్చాయి.
బాగా వచ్చినాయి కదా.
దాంట్లోకైతే పల్లీల పచ్చడి, అంటే వేరుశనగ పప్పు పచ్చడి అనమాట. ఈరోజు మంది చక్కగా అలాగే కారపొడి, వేరే చట్నీస్ అన్నీ వేసుకుని తినొచ్చు. మనం చేసింది అయితే పల్లీల పచ్చడి ఈరోజు. ఒకసారి ఇలా తీసి చూపించు తల్లి. అది ఇడ్లీ కాలుతుంది.
ఇడ్లీ చాలా కాలుతున్నాయి.
అబ్బో మామూలుగా లేదు.
హాయ్ బాబాయ్, అవట్లే చాలా కాలుతుంది.
అదిగో అదిగో. నేను తీస్తా ఉండు.
అమ్మ జాగ్రత్త.
ఇదిగో చూసారా ఎంత మెత్తగా ఎలా వచ్చింది, చూస్తుంటేనే బాగుంది కదా. ఇలా అయితే వస్తాయి అన్నమాట. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మా అమ్మాయి చెప్పింది కదా ఎలా చేయాలి, ఎంతెంత పోసుకోవాలి ఇడ్లీ పిండి.
అదిగో దోశ కూడా నానబెడుతున్నాను చూడ.
దోశ కూడా నానబెట్టిందంట మా అమ్మాయి, పెడుతుందంట, చూపిస్తాను నేను ఇప్పుడు. మీరు అదే చట్నీ సరిగ్గా కలుపుతలే, అదంతా పైన లోపల అదంతా చక్కగా నీట్గా కలిపేసి అది సంగతి. పప్పు వండేసింది, ఇప్పుడు ఏదో వండేసింది, అందుకే ఇదంతా పడింది అనమాట. ఇదంతా ఇలా వచ్చేసింది మొత్తం స్టవ్. చట్నీ ఇలా ముంచుకొని తింటే ఉంటుంది, మామూలుగా ఉండదు అనమాట. ఫ్లఫీ ఫ్లఫీ ఇడ్లీ, అబ్బా అబ్బా ఏమున్నాయి నిజంగా వేడివేడిగా.
కారపొడి
ఇదిగో చూసారా, చేతికి కూడా అంటుకోవట్లేదు, ఎంత బాగుందో చక్కగా. కారపొడి నెయ్యి వేసుకోవాలి దీంట్లో, కొంచెం చక్కగా చట్నీ లాగా అవుతుంది అనమాట. నంచుకొని తింటుంటే సూపర్ ఉంటుందండి ఇది పల్లీల చట్నీ. ఇంకేం కావాలి ఎంతకన్నా చెప్పండి. ఏ హోటల్కి వెళ్తే మనకు దొరుకుతాయి ఎంత టేస్టీగా, ఎంత
హెల్దీగా
హెల్దీగా కదా, అది చెప్పాలి మనం ఇప్పుడు. వీలైతే మీరు కూడా చేసుకుందానండి. ఈరోజు కూడా దోశకి నానబెడుతుందట మా పాప, చూపిస్తాను నేను, ఓకేనా? Thank you నాన్న, మంచి రెసిపీ ఒకటి చూపించావు. అంటే సగమే అయినా పర్లేదు, చెప్పాం కాబట్టి మీరు చేసుకోండి, వీలైతే ట్రై చేయండి.
పప్పు 2 గ్లాసులు.
ఇదిగో ఆల్రెడీ సగం చేసి పెట్టింది ఇది కూడా. అంటే ఇప్పుడు వాళ్ళ డాడీ బయటకు వెళ్తున్నారంట, ఇడ్లీ పెట్టి వస్తానని వెళ్తుందనమాట. అది పెట్టేసిరా నాన్న. ఒక గ్లాస్తో మినపప్పు పోసి 2 గ్లాసులు బియ్యం పోసి, ఇన్ని సగ్గు బియ్యం, సారీ ఒక గ్లాసు మినపప్పు 2 గ్లాసులు బియ్యం పోసి, ఇదిగో ఇన్ని సగ్గు బియ్యం పోసి, మెంతులు అయితే ఇది గిన్నె పోస్తే చాలన్నమాట. అది సంగతి. రేపటికి ఇది దోశకి అనమాట. ఇదిగో పాలకూర ఫ్రై. బియ్యం పోయమ్మా.
నేను దాంతో 2 గ్లాసెస్ ఆఫ్ మినపప్పు తీసుకున్నా. సో అదే గ్లాస్తో నేను 4 గ్లాసులు బియ్యం పోసుకుంటున్నాను.
ఓహో, 2 గ్లాసులు పోసావా ఇప్పుడు? ఓకే, 2 గ్లాసులు మినపప్పు పోసిందంటండి, 4 గ్లాసులు బియ్యం అయితే పోస్తుంది.
నేను వేరేది కూడా చేస్తాను దాంతో.
అవునా? ఓకే, పునుగులు లాంటి.
కాదు కాదు, దోశనే క్యారెట్ అవన్నీ తురిమేసి చక్కగా హెల్తీగా ఉంటుంది.
ఓకే ఓకే,
ఎప్పుడు ఒకటే తినాలంటే బోర్ కాదు. నేను ఈరోజు క్వాంటిటీ ఎక్కువ వేసాను కదా, అందుకని నేను ఒక స్పూన్ తీసుకుంటున్నాను అనమాట.
ఇదిగోండి అది అలా వేస్తే దోశ కూడా చాలా స్మూత్గా వస్తాయండి.
ఓకేనా? అంతే, నేను ఇంకా అంతకు మించి చెయ్యను.
ఇలా అయితే చేయండి, మీరు చూపిస్తున్నాం, ఎప్పుడు చూపించలేదు కదా ప్రాసెస్, అలా అయితే అనమాట.
అమ్మ కూడా ప్రతి ఎంత పోస్తావు సగ్గుబియ్యం ఎంత పోస్తావని, అందుకని. మెంతులు కూడా చూసారా, ఇంతే.
వెయ్యి కొంచెం మెంతులు, కొంచెం సగ్గుబియ్యం, అంతే.
ఇది సగ్గుబియ్యం అంతే.
ఇంకా నీళ్ళు పోసి నానబెట్టుకోవాలి.
కొంతమంది పచ్చిశనగపప్పు కూడా వేస్తారు, బట్ నేను వేయను.
6 గంటలు కానీ 8 గంటలు కానీ నానబెట్టుకోవాలి. పువ్వులు కోసేసుకుందాం ఇప్పుడు చక్కగా. ఇదిగోండి మందారం ఒకటే వచ్చింది ఈరోజు. అక్కడికి వెళ్తే చక్కగా చూసుకుంటూ వెళ్ళిపోదాము. పొనగంటి కూడా చాలా బాగా వస్తుందండి. నేనైతే వేర్లు చెట్టు పాడైపోకుండా ఇలా ఆకులు అయితే వేస్తున్నాను. ఇలాంటి వివరాలన్నీ కావాలంటే వేరే వీడియోలో కూడా ఉంటాయి, మీరు చూడండి. చూసారా ఇక్కడైతే ఫుల్గా మల్లె పువ్వులు అయితే, అబ్బా సంతోషమే సంతోషం. కోసేద్దాం ఇప్పుడు మనం, బాగుంది కదా హాయిగా. అది చూడండి ఇంకా ఉన్నాయి.
ఫుల్ మొగ్గ అయితే ఉందండి. ఇలా అయితే పూయాలంటే ఆర్గానిక్ వాటర్ అయితే నేను వాడుతుంటాను ఎక్కువగా, అందుకే ఇంత మంచిగా అయితే వస్తాయి అన్నమాట. భలే ఉంది కదా చూడండి ఎన్ని మొగ్గలు, కనీసం ఒక 50 వరకు పైన ఉండుంటాయేమో. నేనైతే ఎప్పుడు లెక్క పెట్టలేదు, చూస్తుంటేనే తెలుస్తుంది కదా మనకి ఎన్ని వచ్చాయి మొగ్గలు. ఆనందంగా అయితే ఉంటుంది మనకి ఇలా. ఇంకా వేరే దగ్గర కూడా ఉన్నాయి, చూసి కోసుకుందాం రండి. ఇటువైతే వెళ్ళిపోదాము. చక్కగా కలర్ పువ్వులు అయితే కళ్ళకి భలే ఆనందంగా ఉంటుందండి. చూడండి ఎన్ని కలర్ పువ్వులు. ఇంకా చాలా తగ్గినాయి ఇప్పుడు, వేరే వీడియోలో అయితే చాలా ఉంటాయి అన్నమాట. ఇలా అయితే ఉంటుంది మన చిన్న తోట, చింతలేని తోట అనమాట. సంతోషం మాత్రం చాలా ఉంటుంది. <laughs> నేను మీతో పంచుకుంటూ ఉంటాను అనమాట. ఇలా హాయిగా ఉంటుందండి. ఇలా వస్తే విరజాజుల మొగ్గలు కూడా వచ్చేసాయి చూసారా. ఇదిగో విరజాజి మొగ్గ గుర్తొచ్చింది చక్కగా. ఇది అంటు కట్టడానికి ట్రై చేస్తాను నేను. ఓకే, ఇక్కడైతే మనం ఈ పూలు కూడా కోసేసుకుందాము. ఇది ఇంకొక చెట్టు అనమాట. ఈ చెట్టు నుంచి తీసుకెళ్లే కొమ్మ ఇప్పుడు మనం కోసిన పువ్వుల చెట్టు అయితే పెట్టాను, మల్లె పువ్వుల చెట్టు. ఈ చెట్టులో నుంచి కొమ్మ తీసుకెళ్ళి పెడితేనే అంత పెద్దగా అయితే వచ్చేసింది అనమాట. ఇప్పుడు ఇవి కూడా కోసేసుకుందామా మనం. నేను మీ బుజ్జి, మీ బుజ్జమ్మని. మీకు నచ్చినట్లయితే ఈ వీడియో షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. మరిన్ని వీడియోలు ఉన్నాయి. మనకి ఇంకో ఛానల్ ఉంది, జయలక్ష్మి ఛానల్ అని. 2 ఇన్స్టాగ్రామ్ పేజెస్ కూడా ఉన్నాయండి చక్కగా. అలాగే మీరు చెక్ చేయండి, లింక్స్ ఇచ్చాము ఛానల్లో, చక్కగా చూడండి. చాలా విషయాలు అయితే ఉంటాయి, గుడి గురించి అయినా చక్కగా, ఇంకేంటంటే వంటల గురించి, మన తోట గురించి, ఇలా చాలా చాలా విషయాలు అయితే ఉంటాయి. మన ఛానల్లోకి వెళ్ళి చూడండి. హ్యాపీ.
మీకు వీలైతే మనకి మరొక ఛానల్ ఉందండి, అదేనండి జయలక్ష్మి వ్లాగ్స్. విజిట్ చేయండి తప్పకుండా.
ఇక్కడ నేను ఉంచున్నాను కదా, ఎంత మంచి స్మెల్ వస్తుందో. ఉంటానండి మరి నేను, ఇంకా చాలా ఎండ వచ్చేస్తుంది. ఇదిగో సూర్యుడు చూడండి నడినెత్తికెక్కే, ఇదిగో నడినెత్తికైతే వచ్చేసాడు. ఇంకా వెళ్ళిపోదాము, ఇంకా ఎక్కువైపోయింది ఎండ. నేను మీ బుజ్జమ్మ, నమస్తే అందరికీ. తప్పకుండా ఈ వీడియో నచ్చితే షేర్ చేయటం మాత్రం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకుండా. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తుంది మీ బుజ్జమ్మ.